శ్రీ మాత్రే నమః. ఈరోజు వచ్చేసి వంకాయ బంగాళదుంప కర్రీ వండుకుందామండి. దానికి కావాల్సినవి ఇగోండి, 4 బంగాళదుంపలు, 2 ఆనియన్స్, ఒక వంకాయ పెట్టుకున్నానండి. ఈ అన్నీ కట్ చేసుకుని చూపిస్తానండి నేను మీకు కర్రీ. ఇదిగో చూడండి, పెనం పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. వంకాయ కూరకి ఏం కావాలన్నది నేను వంకాయ బంగాళదుంపకి కర్రీకి ఏం కావాలన్నది నేను చెప్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఈ లోగల్లో నేను చెప్తాను చూడండి. ఇదిగోండి వంకాయ చూపించాను కదా, కట్ చేసుకున్నాను. బంగాళదుంపలు ఉడకబెట్టుకుని తొక్కలు తీసుకున్నాను. స్పూన్నర కారం, స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, 4 పచ్చిమిర్చి, ఒక ఆనియన్స్, 2 ఆనియన్స్, పెద్దదైతే ఒకటి సరిపోద్ది, చిన్న అయితే 2 ఉండాలండి. ఇవి మనం ఆయిల్ కాగిన తర్వాత వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి, కాగుతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం ఫస్ట్. ఇవి దోరగా వేగిన తర్వాత మనం బంగాళదుంపలు వంకాయ ముక్కలు వేసుకుని ఉప్పు కారం వేసుకుని వాటర్ వేసుకుందాం. చూడండి ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇంకా కొంచెం వేగితే బాగుంటాయి, కొద్దిగా వేగాలి. చూడండి వేగుతున్నాయి, వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు కట్ చేసుకున్న ముక్కలు మనం వేసేసుకుందాం. ఈ యొక్క 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం బంగాళదుంప ముక్కలు కూడా వేసుకుందాం. ముందు ఉప్పు కారం వేసుకోకూడదండి. చూడండి ఒకసారి మూత తీసుకుని చూద్దాం. మగ్గుతున్నాయి కదా, మనకి వంకాయ ముక్కలు దగ్గరికి వచ్చే మగ్గుతున్నాయి. ఇప్పుడు బంగాళదుంపలు వేసేసుకుందామండి. ముక్కలు కానీ కట్ చేసుకున్నాను బంగాళదుంపలు.
ఉప్పు, కారం, పసుపు వేసేసుకుందాం. చూడండి, ఉప్పు కారం వేసుకున్నాక కలిపిన తర్వాత ఇలాగా మగ్గుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకుందామండి. వాటర్ కూడా వేసుకుంటే ఎక్కువ వాటర్ వేసేసుకో అవసరం లేదు, తక్కువ వేసుకుంటే సరిపోద్ది. ఏంటంటే వంకాయలేమో మగ్గాయి, బంగాళదుంపలు ఉడికాయి. కాకపోతే అంత అవసరం లేదు వేసుకోవడం, తక్కువ వేసుకున్నా సరిపోతాయమ్మా. మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. మూత పెట్టుకుందామే. ఒక్కసారి మూత తీసుకుని చూద్దాము. ఉడుకు మొదలుపెట్టింది, ఉడుకుతుంది కర్రీ. మళ్ళీ మూత పెట్టుకుందాము. కాసేపు ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఉడికితే మనకి రెడీ అయిపోతుంది కర్రీ. చూడండి, కర్రీ దగ్గరికి వచ్చేస్తుంది. ఒక కొంత ఉడికితే కొంచెం గ్రేవీ ఉండగానే మనం తీసుకొచ్చండి. ఒక నిమిషం ఉడికిద్దామండి. కానీ చూడండి, కర్రీ రెడీ అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది. మనకి కట్టేసుకుందామండి. ఇలా దగ్గరగా వచ్చేలాగా వంకాయ బంగాళదుంప కర్రీ వండుకుంటే చాలా సూపర్ ఉంటుంది. సూపర్ కాంబినేషన్ అండి ఇది, బాగుంటుంది. కట్టేస్తున్నానండి. ఇదిగోండి, దీని కాంబినేషన్ మజ్జిగ పులుసు చేసానండి. మజ్జిగ పులుసు వంకాయ బంగాళదుంప కర్రీ అండి ఈరోజు మాది. వీడియో ముగిస్తున్నాను, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నేను శ్రీపీఠానికి వెళ్తున్నాం వలని వీడియోలు పెట్టలేకపోతున్నాను. సరే, ఉంటానండి.